అందరికీ నమస్తే. మునగాకు పెసరపప్పు ఫ్రై చాలా రుచిగా ఉంటుంది మరియు మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ముందుగా ఆకుని వలిచి పెట్టుకొని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. పప్పును కూడా 2-3 సార్లు కడిగి పెట్టుకోవాలి. మీకు టైం ఉంటే హాఫ్ అన్ అవర్ పాటు పప్పుని నానబెట్టుకోండి. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని పోపు దినుసులు వేసుకొని దానిలో పచ్చిమిర్చి, ఉల్లి ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేను కొద్దిగా నువ్వులు వేసానండి. నువ్వులు అనేది మన ఇష్టం. ఆ తర్వాత పసుపు వేసుకొని ఇదంతా ఫ్రై అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. దీనిలో ముందుగా కడిగి పెట్టుకున్న పెసరపప్పును వేసి ఉడికించుకోండి. మూత పెట్టుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన దాంట్లో కడిగి పెట్టుకున్న మునగాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆకు పప్పు కలవడానికి కొద్దిగా టైం పడుతుందండి. ఎందుకంటే ఆకు కడిగిన తర్వాత ముద్దలాగా అయిపోతుంది. అందుకనే ఆకు పప్పు కలిసేంత వరకు కూడా మెల్లిమెల్లిగా కలుపుకోండి. ఈ విధంగా కలిసిన తర్వాత మూత పెట్టుకొని మరి కాసేపు ఉడికించుకోండి. మీకు అడుగంటినట్టుగా అనిపిస్తే కొద్దిగా వాటర్ వేసుకోండి. నేనైతే వాటర్ వేయలేదండి, వాటర్ వేయకుండానే ఉడికించాను. మీకు గనక అడుగంటినట్టుగా అనిపిస్తే కొద్దిగా వాటర్ వేసి మరొక్కసారి కలుపుకుంటూ ఉడికించుకోండి. దీనిలో రుచికి సరిపడినంత ఉప్పు, కారం వేసి ఆకు పప్పుకి పట్టేలాగా కలపండి. కారానికి బదులు మీరు ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చండి. ఆ తర్వాత మూత పెట్టుకొని మరి కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఆ తర్వాత 4-5 వెల్లుల్లిని దంచి వేసుకొని పచ్చివాసన పోయే అంతవరకు కూడా ఫ్రై చేసుకోవాలి. అంతేనండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఈ రెసిపీని ట్రై చేయండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.